అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేతలు చేపడుతున్న hydra కమిషనర్ ఇల్లే బఫర్ జోన్లో ఉందట. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై మరి hydra కమిషనర్ రంగనాథ్ ఏమన్నారు? తన ఇంటి విషయంలో సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలను hydra కమిషనర్ ఏవీ రంగనాథ్ తీవ్రంగా స్పందించారు. హైదరాబాద్ మధురానగర్లో తన ఇల్లు బఫర్ జోన్లో ఉందంటూ వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. తన ఇల్లు విషయంపై వస్తున్న వార్తల్లో వాస్తవం లేదన్నారు రంగనాథ్. 44 ఏళ్ల క్రితం వారి నాన్న నిర్మించిన ఇంట్లోనే ఉంటున్నట్లు వెల్లడించారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణకాంత్ పార్క్ దిగువన ఉన్న వేలాది ఇళ్ల తరువాత మా ఇల్లు ఉంది. ఒకప్పటి పెద్ద చెరువునే 25 ఏళ్ల క్రితం కృష్ణకాంత్ పార్కుగా మార్చారు. కృష్ణకాంత్ పార్క్ దాటిన తరువాత వేలాది ఇళ్లు ఉన్నాయి. 44 ఏళ్ల క్రితం తమ తండ్రి ఇంటిని నిర్మించినట్లు రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. చెరువు కట్టకు దిగువన 10 మీటర్లు దాటితే ఇరిగేషన్ నిబంధనల ప్రకారం బఫర్ జోన్ పరిధిలోకి రావన్న రంగనాథ్ చెరువు కట్టకు దాదాపు కిలోమీటర్ దూరంలో ఉందని స్పష్టం చేశారు. వాస్తవాలు ఇలా ఉంటే తప్పుడు సమాచారంతో ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని రంగనాథ్ మండిపడ్డారు. మా నాన్న ఏపీవీ సుబ్బయ్య 1980 సంవత్సరంలో ఈ ఇంటిని నిర్మించారని ఆయన తెలిపారు. 44 సంవత్సరాల క్రితం నిర్మించిన అదే ఇంట్లో తండ్రితో కలిసి ఉంటున్నామని తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాలలో భాగంగా చెరువు కట్ట మీద కట్టను ఆనుకుని కట్టమైసమ్మ ఆలయాలు నిర్మిస్తారనే విషయం అందరికీ తెలిసిందే. తాము నివాసం ఉంటున్న ఇంటికి 1 కిలోమీటర్ దూరంలో కట్టమైసమ్మ గుడి ఉందని రంగనాథ్ వెల్లడించారు. ఈ విషయాన్ని గమనించాలన్నారు. తాము ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇల్లు బఫర్ జోన్లో లేదు అనేది వాస్తవం అనేది అందరూ గ్రహించాలన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా పరిశీలించాలని hydra కమిషనర్ ఏవీ రంగనాథ్ కోరారు.